హలో అండి, నేను మీ చిన్ని. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా రుచికరమైన వైట్ పలావ్ ఎలా చేయాలో చూద్దాము రండి. నాకు కావాల్సిన పదార్థాలు క్యారెట్, బీన్స్ నేను ఒక్కొక్కటి కట్ చేసుకున్నాను. తర్వాత బీన్స్ అయితే నేను ఒక 5 నుంచి 6 వరకు కట్ చేసుకున్నాను. కొత్తిమీర, నాటి కొత్తిమీర కొద్దిగా, ఒక 7 నుంచి 8 వరకు పచ్చిమిరకాయలు, అలానే కొంచెమే కొంచెము పచ్చి బఠానీ, టమాటో నాటి మీడియం సైజ్ 3, ఎడిగైతే ఒకటి మీడియం సైజు, కరివేపాకు కొద్దిగా, ఆయిల్ తగ్గినంత, రుచికి తగినంత ఉప్పు. అలానే మిక్సీ ఐటమ్ వచ్చేయండి చూద్దాము. టెంకాయి 1 టేబుల్ స్పూన్, మిరియాలు 1 టేబుల్ స్పూన్, చెక్కే లవంగా, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అనక శుంఠి వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూను, తర్వాత పెరుగు తగ్గినంత, తర్వాత బియ్యము మనం ఫస్టే నానపెట్టుకోండేది కొద్దిగా. ఇప్పుడైతే మనము మిక్సీకి పెట్టుకుందామండి. మిక్సీకి ఫస్ట్ మసాలా రుబ్బు పెట్టుకునేదాము. నేనైతే శుంఠి వెల్లుల్లి రుబ్బు పెట్టుకున్నాను కదా, దాంట్లోనే వేసుకుంటున్నాను. టెంకాయ వేసుకుంటున్నాను. తర్వాత మిరియాలు, జీలకర్ర, చెక్కే లవంగ ఇవన్నీ వేసుకొని మిక్సీ పెట్టుకొని వద్దామండి. నీళ్ళు వేసుకోకూడదు, అలానే పెట్టుకొని రావాల మిక్సీ అయితే. ఉన్నారు కదండి, ఇప్పుడైతే నేను మిక్సీ పెట్టుకొని వచ్చాను. చాలా నైస్గా కాకుండా నైస్గా పెట్టుకున్నామంటే ఎగ్గటి అనేది కొట్టేస్తుందండి, తినేటప్పుడు బాగుండదు. తరతరిగా పెట్టుకొని వచ్చాను. ఈ విధంగా పెట్టుకుంటే చాలండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాము రండి. ఉన్నారు కదండి, ఇప్పుడైతే ఎలా చేయాలో ఏమనేసి చూద్దాము రండి. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకున్నా, ఆయిల్ పోసుకుంటున్నానండి. నేనైతే ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకున్నాను. అయితే ఆయిల్ హీట్ అయిందండి. నేనైతే ఇప్పుడు ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ వేసుకుంటున్నాను. వేసుకొని మిక్స్ చేసుకుందామండి ఇప్పుడైతే మనము. అలానే కరివేపాకు ఇందులోనే కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేనైతే 2 రెమ్లు కరివేపాకు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇప్పుడు మనము వైట్ పలావ్ కదండి చేసుకుంటుండేది, దాని ఇంకా మనమైతే మిక్సీకి వేసుకోకుండా డైరెక్ట్గా నూనెలోకి వేసుకుంటున్నాము. ఇలా కూడా చాలా బాగుంటుందండి. మీకు గ్రీన్ కలర్ పలావ్ కావాలనుకుంటే కనుక పుదీనా, పచ్చిమిరపకాయలు, తర్వాత కొత్తిమీర మిక్సీకి పెట్టుకోవచ్చండి. అది కూడా సేమ్ ప్రాసెస్సే, కానీ అది మిక్సీకి పెట్టుకుంటాము, ఇది డైరెక్ట్గా నూనెలో వేసుకుంటామండి, అంతే తేడా. ఇప్పుడైతే వెజిటేబుల్స్ వేసుకుంటున్నానండి. నేనైతే క్యారెట్, బీన్స్, తర్వాత బఠానీ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆలుగడ్డ, నౌకలు కూడా వేసుకోవచ్చండి. నేను అవేమీ వేసుకుంటలేదు, నాకైతే ఇంతే చాలు. మీకు ఏమేమి తరకరీ కావాలో అవంతా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం మిక్స్ చేసుకుందాము. ఇప్పుడే తగ్గినంత కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడైతే మనము ఉప్పు కొద్దిగా వేసుకుందామండి. నేనైతే కొద్దిగానే వేసుకుంటున్నా, మళ్ళీ వేసుకుందామండి మనకి ఎంత కావాలో అంత. ఇప్పుడైతే నేను అది కలర్ చేంజ్ చేయడానికోసం సాల్ట్ అనేది వేసుకున్నాను.
ఎప్పుడే కానివ్వండి పలావ్కి ఎక్కువ వెజిటేబుల్స్ వేసేస్తారండి. ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకోకుండా మనకి తగ్గినంత వెజిటేబుల్స్ వేసుకోవాలండి. అప్పుడైతే తినేదానికి అనేది బాగుంటుంది. లేకపోతే తరకారీ తరకారీ అలానే ఉంటుందండి. రైస్ కన్నా తరకారీనే ఎక్కువ ఉంటుంది కొందరు చేసేదైతే. ఇప్పుడైతే నేను 1 టేబుల్ స్పూన్ శుంఠి వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నానండి, చాలా బాగుంటుంది ఇంట్లోనే గ్రైండ్ చేసుకునేది అయితే. మనమైతే ఇప్పుడు దీన్ని తిప్పుకుంటూనే ఉండాలండి, లేకపోతే తల అనేది పెట్టేస్తుంది. తిప్పుకుంటూనే ఉండాలా. ఇంకొకటి ఏమంటే అండి, శుంఠి వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలా ఒక 2 మినిట్స్. నాటి మీడియం సైజ్ 3 టమాటా సన్నగా కట్ చేసుకునేది వేసుకుందామండి. మీరు కావాలంటే ఫారం కూడా వేసుకోవచ్చు, నేనైతే నాటి వేసుకున్నాను. నేను ప్రతి ఒక్క ఐటమ్కి ఏం సర్వ్ చేసుకున్నా ఏం టిఫిన్ చేసుకున్నా నాటి టమాటానే అండి ఎక్కువ వాడేది. ఇప్పుడైతే వేసుకొని మిక్స్ చేసుకుందామండి. టమాటా కూడా కొంచెం సాఫ్ట్ అవ్వాలా, చాలా బాగుంటుంది అప్పుడు టేస్ట్ అయితే. ఒక 2 ఇంకా 3 మినిట్స్ వరకు మిక్స్ చేసుకుందాము. అలానే ఫ్రై కూడా చేసుకుందాము. ఇప్పుడైతే మనము కొత్తిమీర వేసుకుందామండి. ఇందులోనే కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకుందాం. అలానే మీరు కావాలంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి, నేను పుదీనా వేసుకోవడం లేదు. చూస్తున్నారు కదండి, టమాటా కూడా చాలా సాఫ్ట్ అయింది. ఇప్పుడైతే మనము అప్పుడే మసాలా రుబ్బు పెట్టుకున్నాం కదా, టంకాయ చెక్కే లవంగంతా అదంతా ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. చాలా బాగుంటుందండి టంకాయ వేసుకున్నామంటే పలావ్లకి చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే. దీంట్లో అయితే మనము చెక్కే లవంగ అంతా వేసుకున్నాం కదండి, అదైతే తెలిసే లేదు తినేటప్పుడు అయితే మనకి. మనము నూనెలో అలానే వేసుకున్నామంటే సైడ్లో ఎత్తి పెట్టేస్తాము, ఇంట్లో వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ కూడా ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకొకటి ఏమంటే అండి, నేను చాలా వీడియోస్ చేస్తున్నాను కదండి, మీకు ఏమైనా వేరే వీడియోస్ కావాలంటే కూడా నాకు అప్లోడ్ చేయండి, అంటే మీరు నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. చూస్తున్నారు కానీ ఎవరు రిప్లై ఇవ్వడం లేదండి నా వీడియోస్ అయితే. ఇప్పుడైతే నేను కొంచెం పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు నేను ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చండి. నేను కొద్దిగా వేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుంది అనేసి పెరుగు వేసుకొని ఇప్పుడు నేనైతే మిక్స్ చేసుకుంటున్నానండి. అంతే అండి, చాలా సింపుల్. ఇప్పుడైతే మనము తగినంత వాటర్ వేసుకుందాము. ఇప్పుడైతే మనము పెరుగు వేసుకున్నాం కదా, పెరుగు మొత్తం ఫ్రై అయింది. ఇప్పుడైతే మనము యా గ్లాస్లో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్లోనే నీళ్ళు పోసుకోవాలండి. నేనైతే ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను. నాకు ఎంతకాలం అంత నేను యా గ్లాస్లో బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్లో వాటర్ అయితే పోసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, కలర్ అయితే ఇప్పుడు వైట్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది కలర్ అయితే.
ఇంకొకటి ఏమంటే అండి, ఇప్పుడు మనము కుది పెట్టుకోవాలండి. వాటర్ అనేది కుది రావాలి, అప్పుడే చాలా బాగుంటుంది. కుది రాకుండా మనం డైరెక్ట్గా బియ్యం వేసి క్లోజ్ చేసేసినామంటే మసాలా మసాలా స్మెల్ అలానే ఉంటుందండి. చూసేదానికి కూడా బాగుండదు. తినేటప్పుడు కూడా మసాలా స్మెల్ అనేది అలానే మనకు తెలుస్తూ ఉంటుంది. అందుకనేసి వాటర్ మొత్తం బాయిల్ అవ్వాలండి. ఒక 2 ఇంకా 3 మినిట్స్ వరకు బాయిల్ చేయండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇంకొకటి ఉప్పు కారం ఇప్పుడే చెక్ చేసుకోండి. ఏమైనా లేకపోతే కానీ తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకొని మళ్ళీ కుది పెట్టుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, వాటర్ అయితే ఇప్పుడు పొంగు అనేది వస్తుంది, చాలా బాగా పొంగు వస్తుంది కదండి. ఇప్పుడైతే మనము వాటర్ని ఒక మిక్స్ చేసుకొని అప్పుడే నానపెట్టుకున్నాం కదండి బియ్యం అయితే, ఆ బియ్యంని ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి మనమైతే. ఇప్పుడైతే నేను వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 3 మెంబర్స్ చేసుకుంటున్నానండి, 2 టైమ్స్ చేసుకుంటున్నాను. మీరు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. ఇంకొకటి ఏమంటే మీకు ఏమైనా హాఫ్ కేజీ కావాలనుకుంటే కనుక క్వాంటిటీ కొంచెం ఎక్కువ చేసుకోండి వెజిటేబుల్స్, తర్వాత మసాలా కూడా. ఇప్పుడైతే నేను బియ్యం వేసుకున్నానండి. బియ్యం వేసుకొని ఇంకొక మిక్స్ చేసుకుంటున్నాను. స్లోగా మిక్స్ చేసుకోండి, చాలా ఫాస్ట్గా మిక్స్ చేసుకోవడానికి వెళ్ళకండి, ఎందుకంటే బియ్యం అంతా పీస్ పీస్ అయిపోతుందండి. అందుకనేసి నేను స్లోగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు అడగచ్చండి ఎందుకు నానపెట్టుకునే వేయాలా అనేసి. నానపెట్టుకుంటే కనుక మనకి పలావ్కి అనేది చాలా బాగా వస్తుందండి. మీరు ಯಾವುದೇ పలావ్ ఐటమ్స్, టమాటా బాత్ అలా ఏమైనా చేసేటట్లయితే ఫస్టే బియ్యం నానపెట్టుకోండి, ఉదురు ఉదురుగా చాలా బాగా వస్తుంది. మనం డైరెక్ట్గా అలానే బియ్యం వేసేసినామంటే బాగా ఉడుకుదండి, పచ్చి పచ్చిగా బియ్యం అలానే ఉంటుంది. ఇంకొకటి ఏమంటే అండి, ఇప్పుడు మనము బియ్యం వేసుకున్నాం కదా, అది కూడా కుది రావాలండి. కుది వస్తే చాలా బాగుంటుంది. మసాలా కూడా అన్ని దిక్కులా పట్టి చాలా బాగా టేస్ట్ అనేది ఇస్తుందండి. ఇప్పుడైతే ఇంకొక 2 మినిట్స్ కుది వచ్చిన తర్వాత క్లోజ్ చేసుకుందాము మనము ముచ్చులా అయితే. చూస్తున్నారు కదండి, బియ్యం అయితే ఇప్పుడు ఎంత బాగా చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడైతే మనము క్లోజ్ చేసుకుందాము ముచ్చులా. ఇప్పుడైతే ముచ్చులా క్లోజ్ చేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో స్లోగా పెట్టుకొని 2 విజిల్ వదులుకోండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే విజిల్ వెళ్ళిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా ఉడుకున్నదో చూడండి. అన్ని దిక్కులు అయితే కలర్ఫుల్గా చాలా బాగా మసాలా కూడా లేకుండా అన్ని దిక్కులు చాలా బాగా ఉడుకున్నది. అన్నం కూడా చాలా ఉదురు ఉదురుగా చాలా బాగా వచ్చిన్నదండి. అంతే అండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా రుచికరమైన వైట్ పలావ్ రెడీ అయిపోయిందండి. మీకు నాకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.